కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు ఈ పన్నీర్ కర్రీ చేయాలని చెప్పేసి నేను పన్నీర్ తెచ్చినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. త్రీ టైమ్స్ అయితే బిర్యానీ ప్రాక్టీస్ చేసిన, బిర్యానీ పర్వాలేదు కొంచెం బాగానే వచ్చింది. ఫస్ట్ టైం అయితే వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం వీడియో తీసిన అనమాట. ఆ తర్వాత వీడియో తీస్తే మీరేమంటారు, ఇంకా నీకు పన్నీర్ బిర్యానీ తప్ప వేరే చేత కదా అంటారు. ఎందుకు మీరు తిట్టించుకోవడం అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేయలేదనమాట నేను. ఇంకా నాన్ వెజ్ తినొచ్చు, మేము కూడా ట్వెల్వ్ డేస్ కంప్లీట్ అయిపోయింది. అయినా కూడా నాకు పన్నీర్ కర్రీ చేయాలన్న ఆనందంలో పన్నీర్ కర్రీ చేసినాను, ఎంత బాగొచ్చిందో అసలు. ఏంటంటే ఈ విషయము, పన్నీర్ కర్రీ చేస్తున్నాను కానీ నా మనసంతా కూడా మా బావ పొగడ్తలతో ముంచెత్తాడేమో అన్న అదిలో ఇదిలోనే ఉందనమాట. గ్యాస్ వెలిగించామా లేదా అని కూడా లేదు. మొత్తానికి నువ్వు పన్నీర్ కర్రీ బాగానే చేసినావా లేదా నీ ఆనందంలో అనుకుంటున్నారు కదా. పన్నీర్ కర్రీ మాత్రం అదిరిపోయిందబ్బా. అదేదో ఏదో ఆకంట లాస్ట్లో వెయ్యాలని చెప్పారు కసూరి మేతి, అది మాత్రం దొరకలేదు నాకు. ఇంకా బావ అయితే ఉన్నవాడితో చేసుకోపో అన్నాడు అనమాట. అదిగో చూడండి, అక్కడ గ్యాస్ అయితే వెలిగించలేదు. అంతలో పైనుంచి ఏదో చిన్న పురుగో ఏదో పడింది. నాకు అదే టెన్షన్, అది నా మీద పాకుతుంది పాకుతుంది అని చెప్పి దాన్ని దులుపుకుంటానే ఉన్నా. అది ఎప్పుడో వెళ్ళిపోయింది. మనకు మాత్రం భయం అనమాట. పన్నీర్ కర్రీ మాత్రం నిజంగా అదిరిపోయింది.